అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. కాదురా నీ పెళ్ళాన్ని అని చెప్పింది ఈశాంక కోపంగా. వాట్ అన్నాడు ఆరవ్. ఏంది బే వాట్ అని సిలక పలుకులు పలుకుతాండా అని కోపంగా అరిచింది ఈశాంక. ఈశాంక స్లాంగ్ని బట్టి, ఏ ఎవరు నువ్వు? ఇందాక నాతో గొడవ వేసుకుంది నువ్వే కదా, నువ్వే కదా ఆ పొగరుబోతు పిల్లవి అడిగాడు కోపంగా. ఏ పిల్లగా గంటే నువ్వు నీ అబ్బా హౌలే, ఏందిరా నానిచ్చకే కాల్ చేసినా, ఒళ్ళెట్లుంది నీకు? రే నీకు ముహూర్తం ఫిక్స్ చేసిన బిడ్డ నీకుందిరా బై అంది చిన్నగా. ఏ ఏం బిక్తావే అడిగాడు ఆరవ్ కూడా అంతే రెచ్చిపోయాడు ఈశాంక మీద. నేనేం బీక్తానో రేపు కాలేజ్లో చూపిస్తా జరాగు అని చెప్పి కాల్ కట్ చేసింది ఈశాంక. నీ ఎంకమ్మా, అయినా ఇదెవరు అసలు? చెప్తా చెప్తా రేపు కాలేజ్లో దీనికి నా చేతిలో మూడింది అనుకుని రోడ్డు క్రాస్ చేయాలి అని చూసే టైంకి అవతల రోడ్డు నుంచి దాటుకొని వస్తున్న ఒక లేడీ కనిపించింది. రెండు చేతుల్లో రెండు బ్యాగ్స్ పట్టుకుని వస్తుంది. అప్పుడే ఫాస్ట్గా ఒక కార్ వచ్చింది. ఆవిడ్ని గుద్దే టైంకి కరెక్ట్గా ఆరవ్ వెళ్ళి ఆమెని సేవ్ చేశాడు. కానీ ఆమె చేతికి మాత్రం కొంచెం ఇంజరీ అయింది. ఆవిడని రోడ్డు క్రాస్ చేయించి అక్కడే సైడ్కి ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి, మేడం ఎలా ఉంది ఇప్పుడు మీకు అడిగాడు ఆవిడ చేతిని చూస్తూ. చాలా thanks అబ్బాయి, టైంకి వచ్చి నన్ను సేవ్ చేశావు చెప్పింది ఆవిడ. మేడం మీ చేతికి గాయమైంది, పదండి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి ఆవిడ వద్దు అని వారించినా కూడా వినకుండా దగ్గరుండి మరీ ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. మేడం రండి, మీ కారులో మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు ఆరవ్. అయ్యో నీకెందుకు బాబు శ్రమ, నేను ఏదోలా వెళ్ళిపోతాను, లేదంటే మా అమ్మాయికి కాల్ చేస్తా చెప్పింది ఆవిడ. అయ్యో ఇందులో ఇబ్బంది ఏముంది మేడం, అలా ఏం లేదు, ఇదే ప్లేస్లో మా అమ్మ ఉంటే ఇలానే వదిలేస్తానా, లేదు కదా, మీరు కూడా నాకు మా అమ్మలానే అన్నాడు ఆరవ్ నవ్వుతూ. సరే బాబు అని చెప్పి ఆవిడ కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి ఆవిడ చెప్పిన వైపు డ్రైవ్ చేస్తూ ఒక పెద్ద ఇంటి ముందు ఆపాడు. పద బాబు ఇదే ఇల్లు అంది ఆవిడ నవ్వుతూ. అయ్యో లేదు మేడం మీరు వెళ్ళండి నేను వెళ్తాను అన్నాడు ఆరవ్ నవ్వుతూ. అయ్యో అలా ఎలా, నువ్వు రావాల్సిందే అంది ఆవిడ.
ఇక తప్పక లోపలికి వెళ్ళాడు ఆరవ్. అక్కడ సోఫాలో కూర్చొని ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తాడు అభయ్. ఏవండి అని పిలిచింది ఆవిడ చిన్నగా. సో ఆవిడ ఎవరో కాదండి, మన అభయ్ బాబు భార్య మిస్సెస్ నవ్య అభయ్. అభయ్ ఫోన్ మాట్లాడుతున్న వాడల్లా పక్కకి చూసి నేను తర్వాత కాల్ చేస్తా అని నవ్య వైపు చూస్తూ, ఏమైంది నవ్య, అయినా ఈ అబ్బాయి ఎవరు అడిగాడు ఆరవ్ని చూస్తూ. రా బాబు కూర్చో అని చెప్పి సోఫా చూపించింది నవ్య ఆరవ్కి. కానీ ఆరవ్ చూపులు మాత్రం అన్నీ అభయ్ మీదనే ఉన్నాయి. ఇతన్ని ఎక్కడో చూశాను కానీ ఎక్కడా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు. అభయ్ ఆరవ్ని చూస్తూ చాలా thanks బాబు అన్నాడు కృతజ్ఞతగా. అయ్యో పర్లేదండి అన్నాడు ఆరవ్. నువ్వుండు బాబు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి కుక్ చేత దగ్గరుండి కాఫీ పెట్టించి తీసుకుని వచ్చింది నవ్య ఆరవ్ కోసం. అయ్యో మేడం ఇప్పుడు అవేం వద్దు అన్నాడు మొహమాటంగానే. పర్లేదు బాబు తీసుకో అన్నాడు అబ్బాయి. మొహమాటంగానే తీసుకొని కాఫీ తాగుతూ చుట్టూ గమనించాడు. అక్కడ ఉన్న మను పిక్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే ఇతను అబ్బాయి మావయ్యనా లేదంటే చందు మావయ్యనా అనుకున్నాడు మనసులో. ఆ పక్కనే ఉన్న పిక్లో అభయ్ ఈశాంక నవ్యాని చూడగానే ఇంకా గట్టి షాక్ని తగిలింది బాబుకి. అంటే ఈ ఈశాంక నా మరదలా, ఓ నో అనుకున్నాడు ఆరవ్ మనసులో. వామ్మో ఇద్దరూ కొట్టుకుంటున్నారు మామా అంది ఆద్వి. వాళ్ళు కొట్టుకోకపోతే ఆశ్చర్యం గాని కొట్టుకుంటే ఆశ్చర్యమేముందిరా అన్నాడు వరుణ్ నవ్వుతూ. చందు మాట్లాడుతూ, ఏంటి పోలీస్ గారు ఈరోజు ఇన్ని దర్శనాలు ఇస్తున్నారు అడిగాడు I wink చేస్తూ. ఏం లేదు బావా, నా ఫైల్ ఇక్కడే వదిలేశాను అందుకే వచ్చాను అన్నాడు వరుణ్ టీపాయ్ మీద ఉన్న ఫైల్ని చూపిస్తూ. హో అవునా, అందుకే మాకు ఈ అదృష్టం కలిగిందన్నమాట అన్నాడు చందు. బావా అన్నాడు వరుణ్ గుర్రుగా చూస్తూ. చందు నవ్వుతూ అయాన్ వైపు చూస్తూ, ఎండి గారు మీరైనా ఆఫీస్కి వస్తారా లేదంటే ఇక్కడే ఉండిపోతారా అని అడిగాడు. లేదు మామ నేను వస్తా, పద వెళ్దాం అన్నాడు ముందుకి నడుస్తూ. సరే అయితే మేము ఆఫీస్కి వెళ్తున్నాం అని అందరికీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అయాన్ అండ్ చందులు కలిసి. వరుణ్ కూడా నేను ఇక వెళ్తాను, స్టేషన్ నుంచి కాల్స్ వస్తున్నాయి ఇప్పటికే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆరుషి ఆద్వితో కలిసి బయటికి వెళ్ళాడు తేజ్. రక్ష్ అండ్ సంయుక్త గారు ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోయారు. తేజ్ ఎక్కడికి వెళ్దాం అడిగాడు ఆద్వి అండ్ ఆరుషిని చూస్తూ. నాకెక్కడికైనా ఓకే అని చెప్పింది ఆద్వి భుజాలు ఎగరేస్తూ. ఆరుషి, చార్మినార్ దగ్గర జ్యువెలరీ బాగుంటుంది అంట కదా, అక్కడికి వెళ్దామా నాన్న అడిగింది తేజ్ని చూస్తూ. నీ ఇష్టం రా, అక్కడికే వెళ్దాం అన్నాడు తేజ్ కార్ స్టార్ట్ చేస్తూ. అవును ఈశాంక ఎవరు అడిగింది ఆరుషి ఆద్విని చూస్తూ. నా చెల్లి చెప్పింది ఆద్వి నవ్వుతూ. అంటే రక్షత్తకి ఇద్దరు పిల్లలా అడిగింది ఆరుషి డౌట్గా.
మా అమ్మ నన్నే భరించలేకపోతుంది, ఇంకా ఇంకో అమ్మాయి అంటే అమ్మో చచ్చిపోతుంది, తను అభయ్ బాబాయ్ కూతురు చెప్పింది ఆద్వి. అబ్బాయి అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు కదా అడిగింది డౌట్గా. హా అవును, మను అత్త తమ్ముడు అభయ్ బాబాయ్ చెప్పింది ఆద్వి. అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు అభయ్ మావయ్య కోసం చాలానే చెప్పేది. అసలు మావయ్య కోసం తాతయ్య కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంది అంట కదా నాన్న అమ్మ అడిగింది ఆరుషి తేజ్ని చూస్తూ. అవునరా అన్నాడు డ్రైవింగ్ చేస్తూనే. ఇంతలో మను కాల్ చేయడంతో హే మమ్మీ కాల్ చేస్తుంది అంది ఆరుషి ఎగ్జైటింగ్గా. ఆరుషి చేతిలోంచి ఫోన్ లాక్కొని ఆన్ చేసి హలో ఆంటీ పలకరించింది ఆద్వి. ఆద్వి తల్లి నువ్వా, ఎలా ఉన్నావు, బాగున్నావా అడిగింది మను. నేను సూపర్ ఉన్నాను ఆంటీ, మీరెలా ఉన్నారు అడిగింది ఆద్వి నవ్వుతూ. నేను సూపర్ ఉన్నాను, ఇంతకీ నువ్విప్పుడు ఆరుషి దగ్గరే ఉన్నావా అడిగింది మను నవ్వుతూ. లేదా ఆంటీ, ఆరుషినే నా దగ్గర ఉంది అంది ఆద్వి. నా తల్లే అన్నీ అత్త పోలికలే సెటైర్ వేసింది ఆరుషి ముందు నుంచి. ఆ అని అరిచి ఆంటీ చూడండి మీ అమ్మాయి నన్ను ఏడిపిస్తుంది అని కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. అవునా, దానికి ఇవ్వురా నేను చెప్తాను, నిన్నంటుందా అంది మను కూడా ఆద్వికి వంత పాడుతూ. ఆంటీ అని గారంగా పిలిచింది ఆద్వి మనుని. అబ్బబ్బా ఏం సెకలున్నాయిరా, మా అయానన్నయ్య ఎలా వేగుతాడో ఏంటో నీతో అని నోరు జారి అనేసింది నవ్వుతూ. అది విని ఒక్కసారిగా షాక్ అయింది ఆద్వి. తేజ్ డ్రైవింగ్ చేస్తున్న వాడల్లా ఆగి ఇద్దరి వైపు చూశాడు. ఆంటీ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో మీకు కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఆరుషిని సీరియస్గా చూస్తుంది. తేజ్ నవ్వుతూ తప్పదులేరా, అలవాటైపోతుందిలే అయాన్కి అన్నాడు నవ్వుతూ ఇద్దరిని చూస్తూ. ఆ మాటకి ఆద్వి ఏడుపు ఫేస్తో తేజ్ వైపు చూస్తే అప్పటి వరకు నవ్వు ఆపుకుంటున్న ఆరుషి గట్టిగా నవ్వేసింది తేజ్ మాటలకి. అంటే మీకు చందు మామకి వీళ్ళ పెళ్లి ఓకేనా నాన్న అడిగింది ఆరుషి. అది మేమెప్పుడో అనుకున్నాం, కానీ అది మీ మమ్మీ ఇంటికి వచ్చాక చెప్పాడు తేజ్ కార్ సైడ్కి పార్క్ చేస్తూ. నవ్వుతూ కార్ దిగింది ఆరుషి. ఆద్వి మాత్రం కార్లోనే ఆలోచిస్తూ ఉండిపోయింది. అంటే ఈ ఈశాంక నా మరదలా? ఓ నో అనుకున్నాడు ఆరవ్ మనసులో. అభయ్ ఆరవ్ వైపు చూస్తూ ఏమైంది బాబు అని అడిగాడు. ఆహా ఏం లేదండి అని చెప్పాడు ఆరవ్ తన చూపులు ఆ ఫోటోలో నుంచి పక్కకి తప్పిస్తూ.
నేను వెళ్ళొస్తా నవ్య, టైం అవుతుంది, పనుంది అన్నాడు అభయ్ నవ్యాని చూస్తూ. నవ్య, ఏమండి జర ఈ అబ్బాయిని డ్రాప్ చేసి పోవచ్చు కదా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది అబ్బాయిని చూస్తూ. అయ్యో పర్లేదండి నేను వెళ్ళిపోతాను అన్నాడు ఆరవ్ మొహమాటంగా. కానీ ఎందుకో మనసులో మాత్రం అబ్బాయితో కలిసి ట్రావెల్ చేయాలి అని అనిపిస్తుంది. నువ్వెక్కడికి వెళ్ళాలి ఆరవ్ అడిగాడు అభయ్. ఆరవ్ అడ్రస్ చెప్పగానే అది దాటుకుని నేను వెళ్ళాలి, నేను డ్రాప్ చేస్తాను నిన్ను అన్నాడు అభయ్ నవ్వుతూ. సరే అండి అన్నాడు ఆరవ్. నవ్య మాట్లాడుతూ, ఇంతకీ ఈ రెండు కోతులు ఎక్కడా అడిగింది చుట్టూ గమనిస్తూ. ఏముంది, వరుణ్ బావ కాల్ చేశాడు, అలా ఇద్దరూ పోటాపోటీగా మాట్లాడుకుంటూ అలా ఆ మాటలు కాస్త గొడవలోకి దిగి ఇద్దరూ ఇల్లు పీకి పందిరి వేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు అన్నాడు అభయ్. సరిపోయింది, అయినా ఈ ఈశాంక రోజు రోజుకి మగ రాయుడ్లా తయారవుతుంది, ఎవడు చేసుకుంటాడో కానీ చచ్చాడు అంది నవ్య ఈశాంక రూమ్ వైపు కోపంగా చూస్తూ. సరిగ్గా అదే టైంకి పొలమారుతుంది ఆరవ్కి. అభయ్ వెంటనే ఆరవ్ తల తడుతూ అక్కడే ఉన్న వాటర్ అందించాడు. ఎందుకో ఆ సెకండ్ ఆరవ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇదేనేమో బ్లడ్ రిలేషన్ అంటే అనుకున్నాడు మనసులో. అభయ్ మాట్లాడుతూ, ఇప్పుడు ఓకేనా అని అడిగాడు. హా అండి ఇప్పుడు ఓకే అన్నాడు ఆరవ్. సరే స్టార్ట్ అవుదామా అడిగాడు అభయ్. హా అని చెప్పి నవ్యాకి చెప్పేసి అక్కడి నుంచి అభయ్తో కలిసి కార్లో ఎక్కేశాడు ఆరవ్. ఆరవ్ని చూస్తుంటే ఎందుకో తెలియని ఆప్యాయత కలుగుతుంది అభయ్కి. ఎంతైనా అక్క కొడుకు కదా. అభయ్ మాట్లాడుతూ, మీ నేటివ్ ఎక్కడా అని అడిగాడు. మాది వైజాగ్ అండి అన్నాడు ఆరవ్. అండి అని ఏం వద్దు, అంకుల్ అని పిలువు పర్వాలేదు అన్నాడు అభయ్. ఓకే అంకుల్ అన్నాడు ఆరవ్ కొంచెం బిడియంగానే. అందరూ ఇక్కడే సెటిల్ అయిపోయారా లేదంటే నువ్వు మాత్రమే ఇక్కడికి వచ్చావా అడిగాడు అభయ్. అంటే నేను మాత్రమే ఇక్కడికి వచ్చాను అంకుల్ స్టడీస్కి అన్నాడు ఆరవ్. ఎంతమంది సిబ్లింగ్స్ నీకు? అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు? అంటే అమ్మ వైజాగ్లోనే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నారు, అన్నయ్య హైదరాబాద్లో చేస్తున్నాడు. అండ్ చెల్లి మొన్నటి వరకు వైజాగ్లోనే ఆర్జేగా ఉండేది, నిన్నే హైదరాబాద్లో బెటర్ ఆఫర్ వస్తే అక్కడికి షిఫ్ట్ అయింది అన్నాడు ఆరవ్. హో అవునా, మరి ఇంతకీ మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అడిగాడు అభయ్. అది అమ్మా నాన్న అన్నయ్య చిన్నప్పుడే, అంటే అప్పటికి నేను చెల్లి పుట్టలేదు, అప్పుడే గొడవలో విడిపోయారు అన్నాడు ఆరవ్ ఫ్లోలో. అది వినగానే ఒక్కసారిగా మను ఫ్లాష్ అయింది అభయ్కి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎక్కడున్నావక్క? ఇక్కడ నీకోసం బావ, నేను, చందు అన్నయ్య, రక్ష్ అందరం ఎంతలా తప్పిస్తున్నామో తెలుసా అనుకున్నాడు అభయ్ మనసులో. అభయ్ కళ్ళలో నీళ్లు ఆరవ్ అబ్జర్వ్ చేయలేదు. తన పాటికి తను తేజ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఆరవ్ వైపు చూస్తూ, మరి ఇక్కడ ఏమన్నా పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా అడిగాడు అభయ్. హా అంకుల్, ఇక్కడే రెస్టారెంట్లో చేస్తున్నాను, కానీ వర్క్ అస్సలు బాలేదు, ఇంకేదైనా బెటర్ దొరికితే షిఫ్ట్ అయిపోతాను అన్నాడు ఆరవ్. నీకు ఓకే అనుకుంటే నా దగ్గర జాబ్ చేస్తావా అడిగాడు అభయ్ డౌట్గా ఆరవ్ వైపు చూస్తూ. షాకింగ్గా చూశాడు ఆరవ్ అభయ్ వైపు. నీకు ఓకే అనుకుంటేనే, లేదంటే లేదు అన్నాడు అభయ్. నాకు ఓకే అంకుల్ అన్నాడు ఆరవ్ నవ్వుతూ. ఇంతకీ నువ్వు ఏ యూనివర్సిటీ అడిగాడు అభయ్. ఈ యూనివర్సిటీ అంకుల్ అన్నాడు ఆరవ్. హో, what a coincidence, నా కూతురు కోడలు కూడా అక్కడే చదువుతున్నారు అన్నాడు అభయ్. తెలుసు అంకుల్, ఇందాక పిక్ చూసా అంటూ ఈశాంకతో తనకి జరిగిన గొడవ మొత్తం చెప్పాడు ఆరవ్. అంతా విన్న అభయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.